అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మన వీడియో కానీ నచ్చితే ఒక లైక్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. మిరపకాయలు వలుస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఎందుకంటే ఈ మిరపకాయలతో కారం చేసేస్తారు వీళ్ళు అని. అవునండి, సంవత్సరం సరిపోయిన కారాన్ని అయితే ఆడించుకుంటాము ఇలా అనేది. అయితే మీకు ఒక విషయం తెలుసా, చాలా మంది తెలిసే ఉంటది నాకు తెలిసి. కన్నవారింటి కాడ నుంచి కొన్ని కొన్ని తేకూడని వస్తువుల్లో ఈ మిరపకాయలు అలా అంటే మిరప అంటే కారం అవన్నీ కూడా కారం తేకూడదు, మసాలాలు తేకూడదు, పసుపు కుంకాలు మన ఇష్టమేనండి, ఎప్పుడు ఇచ్చినా వద్దనకూడదు, మనం అడిగి మరీ తెచ్చుకోవాలి. తేకూడనిలో కొన్ని అయితే ఇవైతే ఉన్నాయి. అయితే నాకు తెలియక రెండు మూడు సార్లు అయితే తెచ్చాను. నాకు తెలిసిన నుంచి నేను తేవట్లేదు, ఎలా చేయాలో ఏంటి అని మా అత్తయ్య గారి అదే మా బాపకి అడిగితే ఆవిడ చెప్తుంది అనమాట. అప్పట్లో అలాగే ఆడించుకుండేది ఆవిడ, ఒక నాలుగైదు సంవత్సరాల నుంచే, అంతకు ముందు నుంచే ఆవిడ ఆడించుకుండేది. ఆవిడ అడి ఆవిడ నాకు అంతగా బాధ్యత లేదు, ఇంటి దగ్గర పెద్దగా ఏం తెలిసేది కాదు. ఒక్క నాలుగైదు సంవత్సరాల నుంచే నాకు ఈ బాధ్యతలన్నీ నా నెత్తి మీదకి వచ్చాయి అనమాట. అందుకే ఏవి ఎలా చేయాలని మా అత్తయ్యకి అడిగితే ఇవనేది ఇలా చెప్పారనమాట. మిరపకాయలు కూడా కొనడం నాకు రాదండి. మా అత్తయ్య చెప్తే మా వారు వెళ్ళి పట్టుకొని వచ్చారు. ఆ మిరపకాయలు కూడా నాకు కొనడం రాదు కాబట్టి అతనే కొనుక్కొని వచ్చారు మార్కెట్కి వెళ్ళి. ఆ వాటిని కొంతమంది మూడుకులతోనే అమ్ముతారంట, కానీ ఇవి మూడుకులు తీసేసి ఆ ఇచ్చారు. కానీ ఎండలో ఎండేసేసి ఆడిచ్చు ఎండలో రెండు రోజులు ఎండేసేసి ఇంకా ఇంకా మూడుకులు అనేవి ఇంకా చిన్న ఉండిపోయి అవి కూడా తీసేయాలంట. లేక నేను ఇంకా ఇంకా ఎలాగో మా అత్తయ్య చెప్పారు, లేకపోతే దాంతోనే ఆడించుందును. అవి తీసేసి ఇలా అయితే మిల్లికి ఇచ్చాను. మా వారైతే మిల్లి పట్టించుకొని వచ్చేసారు. ఇప్పుడు వేరే డబ్బాలోకి ఎందుకు తీస్తున్నాను తెలుసా, ఇది నేను ఆవకాయ కోసం తీస్తున్నాను ఈ కారం అనేది. అంటే మసాలా కారం వేరేగా ఉంటుంది, ఆవకాయ కారం వేరేగా ఉంటుందంట. ఈ ఆవకాయకి మసాలా కారంకి ఏం కాదండి. మసాలా కారం అంటే ఈ ధనియాలు ఇవన్నీ వేసుకొని ఆడించుకునేది మసాలా కారం, అది కూరల్లోకి వాడతారండి. మామూలు ఒత్తి మిరపకాయలు ఆడించింది పచ్చళ్ళలోకి వాడతారండి, అంతే. దానికి పెద్ద డిఫరెంట్ ఏం లేదు. ఇలా అయితే ఆడించుకున్నాను కదా, సగం రెండు కేజీలు ఇవి, సగం అయితే పచ్చడి తీస్తాను, ఇంక సగం అయితే ఇప్పుడు కూరలకైతే తీసుకొచ్చుకుంటున్నాను. నాకు కేజీ కారం సంవత్సరం సరిపోద్ది, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వాడుతుంటాం కదండి, నాకు సరిపోద్ది. వేస్ట్ మిరపకాయలు ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ లో మీరు చూసుంటారు కదా, డబ్బాతో డబ్బాడు ఉన్న ఏటనుకుంటున్నారు, దీంట్లో ఉండే వేస్ట్ అంటే తట్లు తోటలు గట్రా ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసి ఒక డబ్బాలో పెట్టుకున్నాను. అవి మనము డైలీ వేరే పోపు పెడతాం కదా, దాంట్లో యూస్ చేసేవలసిన ఒక డబ్బాలో పెట్టేసి పెట్టాను. ఇప్పుడు ఆడించుకుని వచ్చేసారు కదండి, ఒక కేజీ కారంకి అయితే ఇప్పుడు కొలతలు చూపిస్తున్నాను చూడండి. ఇది పావు గ్లాసు, మా అత్తయ్య ఎప్పటి నుంచి దీన్నే ఫాలో అవుతారు, దాని ప్రకారంగా నేను ఫాలో అవుతున్నాను. ఆ పావు గ్లాస్కి పావుడు అంటే కొంచెం హెల్త్గా ధనియాలు వేసుకున్నాను, పావు సవకం అనేది జీలకర్ర వేసుకున్నాను, ఇంకా ఆ గ్లాస్కి ఇంకా సగం అడుక్కి కల్లుప్పు వేసుకున్నాను. అప్పట్లో అయితే ఇవన్నీ ఎండబెట్టేసట మిల్లికిచ్చి ఇవ్వాలంట, మిరపకాయల్లో కలిపి దంచేసి. మేము లైట్గా దంచాను కానీ ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇవి ఏం చేశాను, ఇవన్నీ కూడా వేపేసాను కదా. కల్లుప్పు కూడా ఎండలో పెట్టుకోవచ్చు, కానీ నాకు అంత టైం లేదని ఇలాగా వేపించుకున్నాను. దాంట్లో ఉన్న తడి ఏమైనా ఉంటే లాగేస్తుంది. అలా వేపించుకున్నాను కదా. ఈ మూడు కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు రెండు గుప్పుల తెల్లళ్ళు అయితే దంచుకున్నానండి. ఇది కూడా ఎండలో పెట్టుకోవాలి, ఒక అరగంట అయితే పెట్టుకోవాలి. కాకపోతే దాంట్లో కూడా లైట్గా తేమ అనేది ఉంటుంది కదా, అందుకని. లేకపోతే కొంచెం వేడిగున్న కళ అయితే ఉంది కదా, వేడిగున్న కళయే కానీ కిందన అదే గ్యాస్ గట్రా ఆన్ చేసి అయితే లేదండి. ఇవన్నీ వేపుకున్నాను కదా, వేడిగున్న కళాయిలో నాది వేసేసుకోవడం వల్ల దాంట్లో ఉన్న తడి అంతా లాగేసింది. అలాగే ఇప్పుడు ఇవన్నీ చల్లగైపోయాయి కదా, దీంట్లోనికి ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను ఈ మసాలాలన్నీ కూడా. అంటే ధనియాలు, జీలకర్ర, కల్లుప్పు వేసి కొంచెం ఒక స్పూన్ అయితే పసుపు వేసుకొని మసాలా పట్టి మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఈ కారంలో అనేవి కలుపుకొని బాగా మిక్స్ అయిపోయినట్టుగా బాగా కలుపుకోవాలి. గరిటతో నా వల్ల అవ్వట్లేదు, అందుకని ఇప్పుడు నేను కవరు చేతి కవర్ కట్టేసుకొని ఇప్పుడు అనేది కలుపుకుంటున్నాను. లేకపోతే మండిపోద్దండి బాబు. అది చూస్తుంటేనే అదే అదే మామూలుగా కప్పు ఓపెన్ చేస్తేనే వగరుగా ఉంది, అది చాలా కారంగా ఉంది కూడా. మరి ఇంకా కొంచెం వేస్తే తెలిసిపోయింది. అంటే ఆల్రెడీ నేను దీంతో కర్రీ కూడా చేశాను, మీకు ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైపోద్ది. కలర్ బయట కొనే కారాలు కూడా ఇంట్లోనే మనం తయారు చేసుకున్నాం అనుకోండి, పసుపు అనగా, కారం అనగా, మసాలా పొడులు అనగా అవన్నీ చేసుకుంటే సగం రోగాలు నిజంగా తీరిపోయినట్లుగా. బయట కొన్ని అడ్డమైన వాళ్ళు కొంటున్నాం, అడ్డమైన వాళ్ళు తింటున్నాము. అవన్నీ కాకుండా కొంచెం ఓపిక పెట్టుకొని ఇలా చేసుకోవడం వల్ల సంవత్సరం అంతా కూడా ఎత్తుకోక్కర్లేదు, కూరలు కూడా చాలా టేస్ట్గా వస్తాయి కదండి. మనకన్నా ఇంకా బయట వాళ్ళు అంత బాగా చేసేస్తారా చెప్పండి. ఎండు చేపలు అంటేనే స్మెల్ వస్తాయని చాలా మంది జడిసిపోతుంటారు. మేము కూడా ఇన్నిసార్లు ఇన్ని రోజులు కూడా అలాగనే అయిపోయాము. కాకపోతే ఇప్పుడు అనేది నేను షార్ట్ వీడియో పెట్టాను కాబట్టి క్లారిటీ చెప్పట్లేదండి. ఎండు చేపలని లైట్గా క్లీన్ చేసుకోవాలి. అంటే వేడి నీటిలో పెట్టుకొని నానపెట్టుకుని బాగా క్లీన్ చేసుకున్నాక ఆయిల్లో లైట్గా వేపుకొని పక్కన పెట్టడం వల్ల స్మెల్ అనేది రాదు, బాగుంటది. కర్రీ కూడా టేస్ట్ బాగుంటది. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా వేసుకొని బాగా వేపుకొని ఒక రెండు టమాటాలు మిక్సీ పట్టుకొని అవి కూడా వేసుకుని అది కూడా బాగా ఏగిపోయినాక ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అవన్నీ కూడా మనం వేసుకున్నాను. అంటే కొత్త కారమే వేసుకున్నాను. కలర్ చూసారా ఎక్సలెంట్ గా ఉంది కదా. దాంట్లో లైట్ గా చింతపండు రసం వేసుకుని బాగా మగ్గిపోయినాక పైకి ఆయిల్ అయితే పైకి తెలిపింది కదా. ఇప్పుడు మనం వేపుకుని చేప ముక్కలు రొయ్యలు లైట్ గా వేసుకున్నానండి. కర్రీ సరిపోదేమోనని వేసుకున్నాను. కర్రీ అయితే మూత పెట్టుకున్నాను కదా, కొంచెం కచూరి మీద వేసుకున్నాను. కూర కలర్ చూస్తేనే కారం ఎలా ఉన్నది ఏంటనేది మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. కొంచెం కారం వేస్తే చాలు, కలరు బాగుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంది. ఎక్సలెంట్గా అయితే కర్రీ వచ్చింది. అలాగే ఈరోజు మామిడికాయ పులిహోర కూడా చేశాను. ఎందుకంటే ఇప్పుడు మామిడికాయ సీజన్ కదండి, అందుకనే ఇంకా సీజన్లో ఒకసారి కూడా చేయలేదని ఇప్పుడైతే మాత్రం మామిడికాయ పులిహోర, ఎండు చేపల కర్రీ, అన్నం, రసం అంతే సింపుల్గా. పెరుగు ఉంటుంది కదా ఎలాగో డైలీ కూడా. ఈ సమ్మర్లో పెరుగు కంటిన్యూ ఉండదు కాబట్టి ఇంకా దానికోసం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఇప్పుడు నా కొడుక్కి చెప్పురా బాబు టేస్ట్ ఎలాగుందో ఏంటని అంటే వాడు అనేది ఆడికి అసలుకే నాన్ వెజ్ అంటే చాలా పిచ్చి. ఇంకా ఆడు వీడియో ముందుకు వస్తాడే చెప్పండి. ఆడు సైలెంట్, అప్పటికే లేట్ అయిపోయిందని సైలెంట్గా ఆడైతే తినేస్తున్నాడు. మా వారు చెప్పండి అని అంటే మా వారు కూడా పైన సెట్ అయ్యలేదు, అందుకే అతను చెప్పరంట. మా అత్తయ్య చెప్పడానికి కూడా అవకాశం ఉండదులేండి, ఎందుకంటే ఆవిడ ముందే తినేస్తారు, పన్నెండు గంటలకే చెప్పేస్తారు. ఆ బాగుందమ్మా అని అంటారు అంతే, ఇంకేం వీడియో ముందుకు కూడా ఆవిడ రారు. అందుకే ఈ రోజు నేను వండిన వంట నేనే చెప్తున్నాను. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఈ ఎండు చేపల కర్రీ చేశాను కదా, చాలా బాగుంది. కొంతమంది అసలు అందుకే జడిసిపోతారు, వండినప్పుడు లైట్గా వస్తుంది అంతే, తర్వాత మాత్రం ఎక్సలెంట్గా ఉంది కర్రీ అనేది. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.